మనకున్న ప్రతి విజయం వెనక మన కష్టంతో పాటు మన పరికరాల సహాయం కూడా ఉంటుంది. రైతు తన నాటు కొడవలి, ట్రాక్టర్ లేకుండా పంట పండించలేడు. విద్యార్థి తన పుస్తకం, పెన్ లేకుండా చదవలేడు. ఉద్యోగి కంప్యూటర్ లేకుండా పని చేయలేడు. డ్రైవర్ వాహనం లేకుండా ప్రయాణం చేయలేడు. ఇవన్నీ మన జీవితంలో అత్యవసర పరికరాలు. ఈరోజు మనం మన పరికరాలకు పూలు పెట్టి, అగరబత్తి వెలిగించి దేవుడి దయలో పూజ చేస్తాం. ఎందుకంటే ఇవి లేకపోతే మన జీవితం సజావుగా సాగదు కాబట్టి. మన పూర్వీకులు కూడా చెప్పారు, మహాభారతంలో అర్జునుడు తన ఆయుధాలను దాచిపెట్టి దసరా రోజు తిరిగి తెచ్చుకున్నాడని. ఆ జ్ఞాపకార్థం నుంచే ఈ పూజ ప్రారంభమైంది. కానీ దీని అర్థం కేవలం పరికరాల పూజ మాత్రమే కాదు, పని పవిత్రం, పరికరాలు దేవతలని తెలుపుతుంది. అందుకే రైతు తన పరికరాలకు పూజ చేస్తాడు, విద్యార్థి తన పుస్తకాలకు నమస్కరిస్తాడు, డ్రైవర్ తన వాహనానికి తిలకం పెడతాడు. మనం కూడా ఈరోజు ఒక్కసారి ఆలోచించాలి, ఈ పరికరాలు లేకుండా మనం ఏమీ చేయలేమని. అందుకే వాటికి కృతజ్ఞత చెప్పాలి. ఈరోజు మీరు కూడా మీ పనిముట్లకు గౌరవం తెలపండి. అందరికీ నా హృదయపూర్వకంగా ఆయుధ పూజ శుభాకాంక్షలు.